భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఏప్రిల్ 14న ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన జీవిత విశేషాలను తెలుసుకుందాం. చిన్న వయసు నుండే ఎన్నో అవమానాలను ఎదుర్కొన్న అంబేద్కర్ గారు దేశ తలరాతనే మార్చగలిగిన రాజ్యాంగాన్ని రాసే స్థితికి ఎలా ఎదిగారు? చిన్న వయసు నుండి అవమానాలను ఎదుర్కొన్న దేవునిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగాడు? ఇలా మనకెన్నో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ గారి జీవితం గురించి తెలుసుకుందాం. 1891 ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్లోని మావు గ్రామంలో అంబేద్కర్ గారు జన్మించారు. తండ్రి రామ్జీ మాలోజీ, తల్లి భీమాబాయి. ఈయన మహల్ కులంలో జన్మించాడు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా చూసేవారు. దళితుడు అని ఈయనను అందరూ అవమానించేవారు. తరగతి గదిలోకి కూడా రానిచ్చేవారు కాదు. దాహం వేస్తే కుండలోని నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. ఆ విధంగా ప్రతి చోట అంబేద్కర్ గారు ఎన్నో అవమానాలను, వివక్షతను ఎదుర్కొన్నాడు. కానీ అంబేద్కర్ గారు చదువులో మాత్రం అందరికంటే ముందుండేవారు. అంబేద్కర్ గారి అసలు పేరు భీమారావు రాంజీ అంబావాడేకర్. మరి ఆయన పేరు అంబేద్కర్గా ఎలా మారింది? అయితే అంబేద్కర్ గారికి పాఠశాలలో కృష్ణాజీ అంబేద్కర్ అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయనకు అంబేద్కర్లోని చురుకుదనము చాలా బాగా నచ్చేది. అంబేద్కరు అన్నింట్లో ముందుండేవాడు. అలా ఆ ఉపాధ్యాయుడు తన పేరైన అంబేద్కర్ గారికి అంబేవాడేకర్ అనే పేరును తీసి తన పేరైన అంబేద్కర్ అనే పేరును పెట్టారు. అప్పటి నుండి ఈయన పేరు బిఆర్ అంబేద్కర్గా మారింది. ఇది గురు శిష్యుల అభిమానానికి చక్కని ఉదాహరణగా చెప్పవచ్చు. 15 ఏళ్ల వయసులోనే అంబేద్కర్ గారికి రమాబాయితో వివాహం జరిగింది. ఆ తర్వాత బరోడా మహారాజు అందించే నెలకు 25 రూపాయల స్కాలర్షిప్తో 1912 నాటికి పొలిటికల్ సైన్స్ డిగ్రీ పట్టా పొందాడు అంబేద్కర్ గారు. ఆ తర్వాత MA, MSc, DSC, PhD, LLB ఇలా ఎన్నో డిగ్రీలు చేశారు. ఒక వ్యక్తికి ఇన్ని డిగ్రీలు ఏంటి అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఇది సామాన్యులకు సాధ్యమైన విషయం కాదు. అంబేద్కర్ గారి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే అది రాజ్యాంగ రచన. 1947 స్వతంత్రం పొందిన మన భారతదేశానికి స్వపరిపాలన కావాలి అని ఎంతోమంది మేధావులు ఆలోచించారు. మరి స్వపరిపాలన కావాలి అని అంటే మనకు ఒక రాజ్యాంగం ఉండాలి. అలా రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడానికి కోసమని రాజ్యాంగ ముసాయిదా కమిటీని వేశారు. ఆ ముసాయిదా కమిటీలో 7 సభ్యులు ఉండేవారు. కానీ కొన్ని కారణాల వల్ల వారు ఒక్కరొక్కరుగా బయటికి వెళ్ళడంతో రాజ్యాంగ రచనా భారమంతా కూడా అంబేద్కర్ పైనే పడింది. ఎన్నో దేశాలను తిరిగి ఎన్నో రాజ్యాంగాలను పరిశీలించి అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రాశారు. అంబేద్కర్ గారు సమాజంలో అణగారిన వర్గాల హక్కుల కోసము పోరాటం చేశారు. అసమానతలను, వివక్షతలను తొలగించడానికి ఎంతగానో కృషి చేశాడు. రాజకీయ ప్రజాస్వామ్యము కొనసాగాలి అంటే సామాజిక ప్రజాస్వామ్యము పునాదిగా ఉండాలి అని అంబేద్కర్ గారు చెప్పారు. బడుగు బలహీన వర్గాల జీవితంలో వెలుగులు నింపిన ఆశాజ్యోతి మన అంబేద్కర్ గారు. ఆయన చేసిన సేవలకు గాను 1990లో భారత ప్రభుత్వము భారతరత్న అవార్డుతో సత్కరించింది. ఏప్రిల్ 14న అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా ఆయన సేవలను మనం మరొక్కసారి స్మరించుకుందాం.